ప్రసాద్ అన్న నాయకత్వం, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
గురు సన్నగొట్టు గురు.
ఓకేనా, ముందు పోదామా ఇంకా?
ఉమ్.
అందరికీ నమస్కారం. ఈరోజు అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే వెంకటేశ్వర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో అర్బన్ ఆఫీస్ నందు అంతర్జాతీయ మహిళా దినోత్సవం చాలా ఘనంగా నిర్వహించారు. నిజంగా చాలా గర్వంగా ఉంది ఒక మహిళ ఉండి. ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాం అన్ని రంగాల్లో కూడా మహిళలు మగవారితో ధీటుగా సాగిపోతున్నారు. మరీ ముఖ్యంగా దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో మహిళా దినోత్సవంలో ఈరోజు ప్రారంభించనున్న రెండు టైలరింగ్ కుట్టు మిషన్స్ ని ఈరోజు ప్రారంభిస్తున్నారు. మారుతి నగర్ నందు, రజక్ నగర్ నందు టైలరింగ్ నేర్చుకుని శిక్షణ ఇప్పించి వాళ్లకు మిషన్లు కూడా అందజేస్తారని తెలియజేస్తున్నాము. అందులో ముఖ్యంగా రెండు అంశాలపైన కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. లక్ష మందికి ఉపాధి టైలరింగ్ ని నేర్పించి వాళ్ళకు సర్టిఫికేట్స్ ని అందజేసిన తర్వాత మిషన్లు కూడా అందజేస్తారు. ఈ రోజు ప్రారంభిస్తున్నారు మన గౌరవనీయులు. తర్వాత దిశ అనే యాప్ ఎక్కడా పని చేయడం లేదు, వైసీపీ గవర్నమెంట్ లో పెట్టిన యాప్ ని ఈ రోజు మహాశక్తి శక్తి యాప్ ని ఈ రోజు ప్రారంభించనున్నారు మన సీఎం గారు. నిజంగా చాలా గర్వంగా ఉంది. ఎక్కడైనా మహిళలకు ఏదైనా ఇబ్బంది కలిగిందంటే నెట్వర్క్ లేని సిచ్యువేషన్ లో కూడా ఆ యాప్ ను ఆ, పనిచేసే విధంగా దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ కి ఇన్ఫార్మ్ అయ్యే విధంగా కూడా ఈ రోజు ఈ యాప్ ని ఓపెన్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా దయచేసి ఒకటే తెలియజేస్తున్నాను, చేయి చేయి కలుపుదాం, మహిళలు అందరం కలిసి కట్టుగా పనిచేసి మనం మన రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్లాలని తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈ రోజు ముందుగా నా తోటి మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజు అనంతపూర్ అర్బన్ లో ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో చాలా ఘనంగా మహిళా దినోత్సవం జరుపుకోవడం జరిగింది. ముందుగా ఎమ్మెల్యే గారికి మా కృతజ్ఞతలు మహిళలందరి తరపున. ఈ రోజు మా దైవమైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు లక్ష మందికి ఉపాధి కల్పించే మార్గంలో కుట్టు మిషన్ల పంపిణీ మూడు నెలలు ట్రైనింగ్ ఇస్తూ ఉచితంగా కుట్టు మిషన్ల పంపిణీ ప్రారంభించారు. అలాగే అనంతపురం అర్బన్ లో కూడా రజక నగర్ లో మరి ఇంకొక చోట రెండు చోట్ల కూడా మూడు నెలల పాటు ట్రైనింగ్ ఇస్తూ కుట్టు మిషన్లను ఉచితంగా పంపిణీ చేసే కార్యక్రమం మొదలు పెట్టారు. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనండి. ప్రతి ఒక్క మహిళా మనికి నా పేరు పేరున అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.
ఈరోజు దగ్గుబాటి ప్రసాద్ అన్న గారి ఆధ్వర్యంలో మహిళా దినోత్సవం జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు. ప్రతి ఒక్క మహిళకి ధన్యవాదాలు తెలుపుతూ ఈ రోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జరుపుకున్నాం. దీనికి సహకరించినందుకు ప్రసాద్ అన్న గారికి ధన్యవాదాలు.